హాయ్ ఫ్రెండ్స్, ఇది ఒక మ్యాజిక్ glue చూడండి. దీని ద్వారా మనం దేన్నైనా అతికించవచ్చు. చాలా స్ట్రాంగ్గా మీకు ఐరన్ ఇనుము ఉంటుంది కదా, ఇనుము కావచ్చు, అల్యూమినియం మెటీరియల్ కావచ్చు, మీ ఇంట్లో వాడే స్టెయిన్లెస్ స్టీల్ ఐటమ్స్ ఉంటాయి చూడండి, అటువంటిది కావచ్చు. ఏదైనా ఈ విధంగా glue కలిపి మనం అతికించామంటే చాలు. హీట్ రెసిస్టెంట్ కూడా చూడండి, హీట్ చేస్తున్నారు అయినా వెనకాల ఏదైనా వచ్చేస్తుందేమో, కరుగుతుందేమో అని మీకు డౌట్ రావచ్చు. చూడండి, చూసారా, జస్ట్ డ్రిల్ వేసినా కూడా దాంట్లో దిగటం లేదు. సో అంత స్ట్రాంగ్గా ఉంటుంది ఫ్రెండ్స్ ఈ glue అనేది. ఇది అతుక్కుంటే అంత స్ట్రాంగ్. చూడండి, సుత్తిని వీళ్ళు అతికిస్తున్నారు ఈ glue వేసి. చూడండి, ఐరన్ ఇనుము అది చూసారు కదా. సో చూడండి, అతుక్కుపోతుంది. ఇప్పుడు ఒక సిమెంట్ బ్రిక్ని బ్రేక్ చేస్తున్నారు చూడండి. చూసారా సుత్తి ఎంత స్ట్రాంగ్గా ఉంది అంటే ఆ glue అంత స్ట్రాంగ్గా అతుక్కుందని అర్థం అన్నమాట. సో ఇది ఒక అందరి ఇంటికి యూస్ అయ్యే ఒక ఇది ఐటమ్ అనే చెప్పొచ్చు. మీరు దేని అంటే దీన్ని దేనిపైనైనా అప్లై చేయొచ్చు మీరు. అంటే మీకు వుడ్ వుడ్ పైన, సెరామిక్ పైన, leather, paper, plastic, metal, fibre glass, iron, stainless steel, aluminium, ఇలా అన్నిటికీ ఇది యూస్ అవుతుంది. అంటే ఏది బ్రేక్ అయినా కూడా అది అతికించుకోవచ్చు. ఏదైనా లీకేజ్ ఉండిందనుకోండి అక్కడ ఇది అతికించవచ్చు. సో ఏ మెటల్ అయినా మీరు ఇంట్లో ఫ్రిడ్జ్, వాషింగ్ మిషన్ ఎక్కడైనా సరే ఏదైనా ఎక్కడైనా ఏదైనా అతికించాలంటే ఇది యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇది రెండు వందల ఎనభై రూపాయల వరకు అమ్ముతున్నారు ఫ్రెండ్స్ బయట, కానీ మనకు దొరికేది వందకే దొరుకుతుంది అనమాట. అంటే ఒకటి వంద రూపాయలకి దొరుకుతుంది. మనం మార్కెట్లో రెండు వందలకే అమ్మొచ్చు. అంటే బయట అయితే రెండు వందల ఎనభై, మూడు వందలు ఆ రేంజ్ ఉంది, మనం రెండు వందలకి అమ్మొచ్చు. అంటే వంద రూపాయలకి కొని వంద రూపాయలకి మార్జిన్ పెట్టుకొని రెండు వందలకి అమ్మేస్తున్నాం. సో ఒక రోజుకి తక్కువలో తక్కువ ఇరవై అమ్ముకున్నా కూడా, ఇరవై సేల్ చేసినా కూడా మీకు రెండు వేల రూపాయలు ఒక రోజుకి, నెలకి అరవై వేల రూపాయలు. ఇన్వెస్ట్మెంట్ ఎంత అవుతుంది? ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక వెయ్యి పీసులు తెచ్చుకుంటున్నారు అనుకుందాం. స్టార్టింగ్లో వెయ్యికి ఇన్వెస్ట్మెంట్ ఎంత అవుతుంది? వంద రూపాయలు ఒకటి కాబట్టి వెయ్యికి లక్ష రూపాయలు. అంటే వెయ్యి పీసులు అంటే ఒక బ్యాగ్లో వచ్చేస్తుంది. ఇది నార్మల్గా మనం ట్రైన్లో తీసుకొని రావచ్చు. ట్రైన్లో మనం ఇరవై ముప్పై కేజీలు బరువు క్యారీ చేయొచ్చు. ఓకే, లేదు అంతగా అంటే మీరు ఆ ట్రైన్ లగేజ్ బాక్స్లో వేసుకొని వచ్చేయచ్చు అనమాట. లగేజ్ బోగి ఉంటుంది కదా, దాంట్లో వేసుకొని వచ్చేయచ్చు చక్కగా. చాలా చాలా తక్కువ లీస్ట్ రేట్ అనమాట ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అనేది. సో ఒక చిన్న బ్యాగ్ అంతే కదా, వెయ్యి పీసులు. ఇది మనకి ఎలా కోల్గేట్ పేస్ట్ ఉంటుందో సేమ్ అటువంటి ట్యూబ్స్లో వస్తాయన్నమాట. ఓకేనా, కోల్గేట్ క్లోజప్ పేస్ట్ మనకు వస్తాయి కదా, అలాగ ట్యూబ్స్లో తీసుకొని వచ్చేయచ్చు. కనుక మీకు వెయ్యి పీసులు అంటే లక్ష రూపాయలు. లక్ష రూపాయలకి తెచ్చి ఇక్కడ ఆ వెయ్యి పీసులు రెండు వందలు రెండు వందల చొప్పున అమ్మారంటే మీకు రెండు లక్షలు వస్తాయి. రెండు లక్షల్లో మీ పెట్టుబడి లక్ష, పోను రాను ఛార్జెస్, ట్రాన్స్పోర్ట్ ఒక పదివేలు తీసేయండి, లక్ష పదివేలు, తొంభై వేలు ప్రాఫిట్ అనమాట. ఓకేనా? సో ఇది వన్ మంత్ ఒక నెలకి టార్గెట్ పెట్టుకుంటే, అదే మీరు ఒక సిటీని ఎంచుకొని రెండు స్టాల్స్ పెట్టుకొని చక్కగా రెండు చోట్ల వేసారనుకోండి, అక్కడ తొంభై వేలు, ఇక్కడ తొంభై వేలు, లక్ష ఎనభై వేలు. లేదు మీరు సేల్ చేయలేను, అక్కడ మనిషిని పెట్టి సేల్ చేపిస్తున్నారు అనుకుందాం, మనిషికి పదిహేను వేలు జీతం, ఇద్దరికి ముప్పై వేల రూపాయలు జీతం, లక్ష ఎనభై వేలలో ఆ ముప్పై వేల రూపాయలు తీసేయండి, మీకు లక్ష యాభై వేలు ప్రాఫిట్ అనమాట. ఓకేనా? ఇవన్నీ కూడా సిటీలో సాధ్యం, అర్బన్ ప్రాంతాల్లో సాధ్యం. మీరు విలేజ్లో పెట్టుకొని నాకు నడవలేదంటే ఏం చేయలేము. ఓకేనా? సో మీరు ఇండియా మార్ట్ వెబ్సైట్లో మ్యాజిక్ glue అని టైప్ చేయండి, ఇటువంటిది వస్తాయి. ఒక పది మందిని సంప్రదించండి, ఎవరు తక్కువ రేటుకి ఇస్తే వాళ్ళని డైరెక్ట్గా వెళ్ళి ముఖాముఖి కలవండి ఫస్ట్. ఓకేనా? కలిసి ఇది డెమో ఒకసారి చూపించమని చెప్పి అడగండి, వాళ్ళు డెమో చూపిస్తారు, చూసుకోండి. చూసుకున్న తర్వాత మీరు బేరమాడి తీసుకోవచ్చు అనమాట. ఓకేనా? ఎవరి దగ్గర తీసుకుంటారు అనేది మీ నిర్ణయం, కానీ ఏదైనా డైరెక్ట్గా వెళ్ళి కొనుగోలు చేయండి. ఈ బిజినెస్ ఐడియా నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్.